నదిలో నీరు శుద్ధి చేయలేని దుస్థితిలో ఈ కార్పొరేషన్ ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి పాలనకి ఒక ఉదాహరణ. ఇది పట్టిసీమ నీళ్లు వదిలితే గోదావరి నుంచి మన కృష్ణానది నీళ్లు వస్తాయి. కానీ పట్టిసీమ నీళ్లు వదిలితే ఆ నీళ్లు చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా చంద్రబాబు గారిని గుర్తు తెచ్చుకుంటారనే ఏకైక దుగ్ధతతో ఈ రోజున మంచి నీళ్ళు లేని పరిస్థితి విజయవాడ నగరానికి వచ్చింది. మండు టేసాకాలంలో కొండ ప్రాంత వాసులు అలమటిస్తా ఉన్నారు నీళ్ళు, చుక్క నీరు లేక. అంతేకాకుండా ఎక్కడ చూసినా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పొంగి పొరలుతున్నాయి. ఒకటి టాయిలెట్లో వెళ్ళిందంతా కూడా రోడ్డు మీదకి వచ్చే దుస్థితి ఉంది. ఈ నగరాన్ని మురికి కూపంగా మార్చిన కార్పొరేషను ఈ యొక్క వైఎస్ఆర్సీపీ నాయకులు వీళ్ళందరూ కూడా ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ రోజున ఎలక్షన్ జరగబోతున్నాయి. 2014-19లో ఈ విజయవాడ నగరాన్ని సుందరీకరణంగా ఈ రోజున ఆయన వేసిన ఎల్ఈడి బల్బులు తప్ప ఒక్క చిన్న మార్పు కూడా ఈ విజయవాడ నగరంలో జరగలేదు. అందువలన రానున్న రోజుల్లో ఖచ్చితంగా 24 గంటలు మంచినీళ్ళు ఇచ్చే స్థితికి ఈ విజయవాడ నగరాన్ని తీసుకురావాలనేది, మరి నిరంతరం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అంతా కూడా ప్రక్షాళన చేసి ఎక్కడ కూడా లీకేజ్ లేకుండా చేయాలనేది, అదేవిధంగా సైడ్ డ్రైన్స్ కోసం కేంద్ర ప్రభుత్వ సహకారంతో 500 కోట్లు నిధులు తీసుకొస్తే దానిలో 210 కోట్లు గత ప్రభుత్వంలోనే వాడారు. మిగతా 390 కోట్లు, 290 కోట్లు ఎక్కడున్నాయో అసలేదు. కానీ కాంట్రాక్టర్ మాత్రం తోలేశారు. కాంట్రాక్ట్ ఉంటే ఆ డబ్బులు అడుగుతాడని చెప్పి అతను తోలేసి ఆ డబ్బులు మాయం చేసిన ప్రభుత్వం, ఇలాంటి ప్రభుత్వాన్ని ఏం సమాధానం చెప్పాలో, ఏ విధంగా వాళ్ళకి బుద్ధి చెప్పాలో ఆలోచన చేయాల్సిన పరిస్థితి ప్రతి ఒక్కరి మీద ఉంది. ఇవాళ మనకు ఓటు అనే ఆయుధం వచ్చింది. ఆ ఆయుధం ద్వారా ఈ ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డి గారు దించి తరిమి తరిమి కొట్టాల్సిన పరిస్థితి ఉందని కూడా తెలియజేస్తూ ఈరోజు మేము తిరుగుతూ ఉంటాం. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ప్రభుత్వాన్ని తొందరగా దించాలి, మేము సహకరిస్తామని చెప్పి వచ్చి షేక్ హ్యాండ్ ఇచ్చి చెప్పే స్థితిలో విజయవాడ నగరం ఉందంటే మరి విజయవాడ నగరం ఎన్ని కష్టాలు పడిందో కూడా తెలుస్తూ ఉంది. అందువల్ల ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి రేపు ఓటు ద్వారా బుద్ధి చెప్పే విధం జరుగుద్ది. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని వదిలి పారిపోయే పరిస్థితి ఏర్పడుతుందని కూడా తెలియజేస్తున్నాను.
తూర్పు నియోజకవర్గం 19వ డివిజన్లో బృందావన్ కాలనీ, పకీర్గూడెం, గ్రీన్ ల్యాండ్ రోడ్లో డోర్ టు డోర్ పాదయాత్ర చేయడం జరిగింది Gadde Rammohan Rao గారి ఆధ్వర్యంలో. ఇక్కడ ప్రజలు ఎన్నో సమస్యలు చెప్తా ఉన్నారు. అయ్యా, ఈ 5 సంవత్సరాలుగా ఈ జగన్మోహన్ రెడ్డి వల్ల ఎన్నో ఇబ్బందులు పడ్డాం. ఒక అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కానీ, వాటర్ సమస్య కానీ, మరి యువతకు ఉద్యోగాలు కానీ ఏమీ లేవు. మరి అమ్మఒడి ఎంతమంది బిడ్డలకు ఉంటే అంతమందికి అమ్మఒడి ఇస్తానన్నాడు, ఒకరికే ఇచ్చాడు. మరి కరెంటు బిల్లులు చూస్తూ ఉంటే మరి కరెంటు బిల్లులు పెరిగిపోయినాయి. ఏది చూసినా నిత్యావసర వస్తువులు కూడా పెరిగిపోయినాయి. ఈ ప్రభుత్వంలో సరైన ఉపాధి లేదని చాలామంది పేదవారు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అదే టిడ్కో ఇళ్ళు అని చెప్పి మరి ఇళ్ళకి కొంత అమౌంట్ కట్టించుకొని ఇల్లు కూడా ఇవ్వలేని పరిస్థితి ఉంది.
కాబట్టి ఈ ప్రభుత్వాన్ని ఎప్పుడు దించేద్దామా, ఎప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయా అని ఆలోచిస్తూ ఉన్నారు. కూటమి అభ్యర్థి అయినటువంటి గద్దె రామ్మోహన్ రావు గారిని, అలాగే ఎంపీ అభ్యర్థి అయినటువంటి కేశినేని చిన్ని గారిని మేము అమూల్యమైన ఓటేస్తామయ్యా అని సైకిల్ రెండు గుర్తులు కూడా సైకిల్ గుర్తుకు ఓటేస్తామని ప్రజలు పెద్ద ఎత్తున కూడా చెప్తా ఉన్నారు. అదేవిధంగా జనసేన పార్టీ జన సైనికులు కూడా ఈ ర్యాలీలో పెద్ద ఎత్తున పాల్గొని వాళ్ళు ఈ ప్రోగ్రాన్ని జయప్రదం చేసే విధంగా, ఉత్సాహం వచ్చే విధంగా జన సైనికులు, వీర మహిళలు కూడా పాల్గొంటా ఉన్నారు. బీజేపీ జనసేన కూటమి, అదేవిధంగా TDP అభ్యర్థి గద్దె రామ్మోహన్ రావు గారిని, ఎంపీ కేశినేని చిన్ని గారిని అఖండమైన మెజార్టీతో గెలిపిస్తానని ప్రార్థిస్తూ, మంచి వ్యక్తి అయినటువంటి గద్దె రామ్మోహన్ రావు గారు ఇక్కడ రౌడీజాన్ని ప్రోత్సహిస్తూ, గంజాయిని ప్రోత్సహిస్తున్నటువంటి వైసీపీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో వాళ్ళని అడ్డుకునే విధంగా ఇక్కడ ప్రజలందరూ కూడా గద్దె గారికే సపోర్ట్ చేస్తామని ప్రజలు చెప్పడం చాలా సంతోషంగా ఉంది.
భారతీయ జనతా పార్టీ జనసేన బలపరిచినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ గద్దె రామ్మోహన్ గారు, ఎంపీ అభ్యర్థి అయినటువంటి కేశినేని శివనాథ్ గారికి భారతీయ జనతా పార్టీ శ్రేణులు 19వ డివిజన్లో ప్రచారం, వారికి మద్దతుగా ప్రచారం సాగిస్తున్నాం. అడుగడుగునా నీరాజన పడుతున్నారు. వారికి మద్దతుగా ప్రజలు బయటకు వచ్చి వారి సమస్యలు చెప్పుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ 5 ఏళ్లలో కనీస మౌలిక సదుపాయాలు కూడా ఏర్పాటు చేయలేని పరిస్థితి. ఉదాహరణకి మంచినీళ్ళు కానీ, డ్రైనేజ్ కానివ్వండి, అదేవిధంగా కనీస వైద్య సదుపాయం కూడా ఏర్పాటు చేయలేనటువంటి దుస్థితిలో ఉంది. అదేవిధంగా ఏమి సాధించిందయ్యా అంటే 13,50,000 కోట్ల రూపాయలు అప్పులేసి ఒక మనిషి కింద 2 లక్షల రూపాయల భారం, నెత్తి మీద 2 లక్షల రూపాయల భారం వేసింది. అదేవిధంగా నిరుద్యోగ సమస్య విపరీతంగా ఉంది. ఒక కాలేజీ నుంచి 100 మంది బయటకు వస్తే 97 మంది వివిధ రాష్ట్రాలకు తరలి వెళ్ళిపోయేటటువంటి దుస్థితి ఈరోజు ఏర్పడుతుంది. అదేవిధంగా నిరుద్యోగులు విపరీతంగా ఉన్నారు. మరి రాష్ట్ర దుస్థితి ఈ రకంగా కొనసాగితే రాబోయే రోజుల్లో అందరూ కూడా ఈ యొక్క రాష్ట్రం వదిలిపెట్టే పరిస్థితి రాబోయే రోజు తలెత్తుంది. ఈ 5 ఏళ్లు పరిపాలనలో కూడా 20 ఏళ్ళు వెనక్కి వెళ్ళినటువంటి దుస్థితి ఈరోజు కనపడుతుంది. కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తున్నప్పటికి కూడా వినియోగించుకోలేని దుస్థితి ఉంది. అదేవిధంగా రాష్ట్రం ఈరోజు తలసరి ఆదాయ స్థితి ఏంటంటే రాష్ట్రం 16వ స్థానంలో ఉంది. కేంద్రం మొన్న ఆర్థిక స్థితి చూస్తే 16వ స్థానంలో ఉంది తలసరి ఆదాయం. ఈ రకంగా ముందుకెళ్తే కేంద్ర ప్రభుత్వం నిధులు 24 లక్షలు ఇళ్ళు ఇచ్చారు. అందులో కూడా 3 లక్షల ఇళ్ళు కూడా కట్టలేని దుస్థితి. పక్కన ఉన్న ఎయిమ్స్ ఉంది, ఎయిమ్స్ కూడా మంచినీళ్ళు ఇవ్వలేని దుస్థితి. అదేవిధంగా రైల్వే జోన్కి సైట్ ఇవ్వలేని దుస్థితి. ఈ రకంగా పోతే కేంద్ర ప్రభుత్వ నిధులు కూడా సరిగ్గా వినియోగించలేని దుస్థితి ఈ రాష్ట్రం ఉంది. కాబట్టి మా ప్రచారంలో ముఖ్యంగా కేశినేని చిన్ని గారిని, అదేవిధంగా అదే కేశినేని శివనాథ్ గారిని, అదేవిధంగా గద్దె రామ్మోహన్ గారిని అత్యధిక మెజార్టీ గెలిపించాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ జనసేన శ్రేణులు మద్దతుగా ప్రచారం చేస్తూ ముందుకెళ్తారు.